Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే హ్యాపీగా ఉన్నానండి. ఇక్కడ ఏం లేదు, డైలీ చేసే వర్క్సే. వంటింట్లో కొంచెం వర్క్ ఉండింది. అంటే మామూలుగానే సర్దుకుంటాం కదా, ఒక దానికోసం నేను ఒక ఐటెం కోసం చూస్తే నాకైతే దొరకలేదు. బట్ నేను అన్నీ తీయాల్సి వచ్చింది. ఇన్ని చూసినా ఇందులో అయితే లేదు నేను అనుకున్నది. ఏంటి అది అనుకుంటున్నారా? చూస్తారు కదా మీరే. ఎన్ని వస్తువులు ఎలా తీసి పడేసానంటే అలా తీసి పడేసాను. 2-3 ర్యాక్స్ అన్నీ, అంటే ఇక్కడ ఉన్న బకెట్స్ అన్నీ ఓపెన్ చేసి చూసాను ఒక వస్తువు కోసము. ఈ సైడ్ ఉన్నా కూడా అన్నీ తీసాను. బట్ అది నేను అనుకున్న చోటైతే లేదు. ఇలా క్లమ్జీ క్లమ్జీగా ఉన్నింది. ఎక్స్ట్రా సరుకులు ఉంటే నాకు ఫుల్ అయిపోయిందని కొంచెం పైన పడేసాను. పైన అంటే బయట బయట పెట్టేశాను అంతే. ఇంక ఇక్కడైతే నేను అనుకున్నది దొరికింది, అది ఆవాలండి. అది చూస్తే ఎక్కడో స్టీల్ డబ్బాలో వేసి ఉంచాను. మామూలుగా అయితే అన్నీ నేను ఒక బ్లూ బకెట్లో వేసి పెడతాను. అలాగే నూనె కూడా ఒకటి దొరికింది, నూనె ప్యాకెట్. ఇంకా అది కూడా అయిపోయిందని చెప్పి రెండు బయట పెట్టేసి ఓపెన్ చేస్తాను. ఎందుకు చెప్తున్నానంటే ఎన్ని వస్తువులు ఉన్నా పోపుకు వేయాల్సింది ఆవాలు కదా, ఎన్ని కర్రీలు చేసినా కూడాను. అందుకని నేను అది వెతకడానికి చాలా టైం పట్టింది, ఎక్కడో మిస్ అయిపోయింది అది. అన్నీ ఉన్నాయిలే అనుకున్నప్పుడు నాకు అది దొరకలేదు. అలాగే కిచెన్ అయితే ఎలా ఉన్నది అలా చూపిస్తున్నాను. ముందైతే ఇలా ఉన్నింది. ఇంకెలాగా నాకు కావాల్సిన వస్తువు దొరికాక నేను కొంచెం తీరికగా అన్నీ సర్దేసుకున్నాను. ఎందుకు వచ్చిందో ఇంట్రెస్ట్ తెలియదు కానీ అన్నీ లాగి పడేసాను ఒక ఆవాల కోసము. అందుకని అన్నీ మళ్ళీ నీట్గా చక్కగా సర్దేశాను. ఈ ర్యాక్లో ఉన్నవన్నీ తీసి కింద పెట్టేశాను అనమాట, దొరకలేదని ఆవాల కోసం. అలాగే ఇదంతా క్లీన్ చేసేసి ఇక్కడ ఉన్న చిన్న చిన్న పురుగులు అలా ఉండింది ఆ సైడు పెట్టిన బకెట్ ఈ పక్కకి మార్చాను ఈసారి. ఇక్కడంతా కొంచెం డర్టీగా ఉన్నింది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఇలా ఉండదు కదా. అలాగే నేను ఇది చేసి 20 డేస్ అయిందనమాట. అంటే షెల్ఫ్ క్లీన్ చేసేది తక్కువే, ఆ పేపర్స్ మాత్రం మారుస్తూ ఉంటాను. ఇలా అన్నీ తీసి పెట్టేశాను ఒక షెల్ఫ్లో అవి. దీంట్లో చూస్తే అనుకున్న ఆవాలైతే దొరకలేదు. మొత్తానికి వేరే బాక్స్లో వేరే స్టీల్ డబ్బాలో వేసి వేరే ర్యాక్లో పెట్టేశాను. ఎలాగ తీసాను కదా అని అన్నీ ఒకసారి క్లీన్ చేసి మళ్ళీ అన్నీ ఎక్కడవక్కడ సర్దేశాను అనమాట. కానీ ఎక్కడవక్కడ కాదు, ఈ పక్క ఉన్న బకెట్ ఈ లాస్ట్లో ఉన్నింది. నాకు ఎక్కువ తీసుకుంటాను కాబట్టి అవి నేను ఇలా ఈతలు పెట్టేశాను అనమాట. ఇలా నీట్గా మళ్ళీ సెట్ చేసి సర్దేశాను. ఇక్కడ నేను బల్లులు రాకుండా ఎప్పటికప్పుడైతే సర్దుతూ ఉంటాను. నాకైతే బల్లి అంటే చాలా భయము, అందుకని అవి రాకుండా చూసుకుంటూ ఉంటాను.
ఎప్పటికప్పుడు పురుగులు అవన్నీ క్లీన్ చేస్తూ ఉంటాను. అక్కడ ఏమైనా చిన్న చిన్న పురుగులు వస్తే కూడా నేను క్లీన్ చేస్తూ ఉంటాను. ఆ బల్లులు వస్తాయి కాబట్టి ఆ పురుగులు తినడానికి, అందుకని బూజు కూడా లేకుండా చూసుకుంటాను. కొంచెం అయితే ఇక్కడ కింద బకెట్స్ దగ్గర డర్టీగా ఉన్నింది. నేను కొంచెం కొంచెంగా మార్చుకుంటూ క్లీన్ చేస్తున్నాను అనమాట. ముందైతే ఇలా ఉన్నినవి ఇవన్నీ కూడాను, అంటే స్టవ్ దగ్గర కూడా కొంచెం నేను అవి క్లీన్ చేశాను. అవన్నీ తీసి ముందైతే చాలా డర్టీగా ఉన్నింది. అది ఒక్కసారి నేను పెట్టుకున్నాను, వర్క్ అంతా అయిపోయే వరకు వదలను. మళ్ళీ ఇక్కడ సామాన్లన్నీ కూడా క్లీన్ చేశాను. ఇదైతే ఆఫ్టర్నూన్ ఇవన్నీ ఇక్కడ కొంచెం క్లీన్ చేశాను. స్టవ్ దగ్గర విరిగిపోయి ఉందండి. ఇలాంటిది మళ్ళీ సెట్ చేయాలంటే మళ్ళీ కొత్తది కొనాలి. ఇక్కడ వాయిస్ పోయింది, అంటే నాకు ఫోన్ కాల్ వచ్చింది, అందుకనే వాయిస్ కట్ అయిపోయింది. సర్లే మళ్ళీ ఇద్దాం అనుకొని మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇక్కడ ఏం లేదు, ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేసాను. అలాగే కిచెన్లో కూడా ఎక్కడెక్కడ ఏమున్నాయో అన్నీ చూసుకొని నీట్గా సర్దేశాను కొంతవరకు. మరి ఎప్పటి పని అప్పుడు చేసుకోవాలి కదా. ఎందుకో కిచెన్ అంటే ఈ మధ్య చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అక్కడ ఎక్కువ బల్లులు తిరుగుతున్నాయి కాబట్టి అదంటే నాకు చాలా భయం, చచ్చంత భయం. చూడండి ఇక్కడ కూడా గ్రైండరు, మిక్సీ జార్ పెట్టే ప్లేస్ కూడా నేను చాలా బాగా క్లీన్ చేసుకున్నాను అనమాట. అక్కడ కూడా తిరుగుతున్నాయి. మిక్సీ వేసినప్పుడైనా గ్రైండర్ వేసినప్పుడైనా ఆ బల్లులు వస్తాయేమో, చిన్న చిన్న పురుగులు, ఇంకా బొద్దింకలు కూడా చిన్న చిన్నవి తిరుగుతున్నాయి. ఇక్కడ ఏంటో అర్థం అవ్వట్లేదు. అక్కడ ఏ వస్తువు కూడా పెట్టకూడదని డిసైడ్ అయ్యి నీట్గా ఉంచేసాను అనమాట. ఇక్కడ బాగా తుడిచేసి తడి బట్టతో కూడా తుడిచేసాను అనమాట. లోపల ఏదైనా ఉన్నా దుమ్ము ధూళి అంతా వెళ్ళిపోవాలని. నాకైతే చాలా డర్టీగా అనిపించింది. చిన్న బూజున్నా నేను ఒప్పుకోను, అవి తీస్తూ ఉంటాను, మారుస్తూ ఉంటాను. అక్కడ పేపర్స్ కూడా ఎక్కువైతే వాడని వస్తువుల దగ్గర ఎక్కువ చేరిపోతూ ఉంటాయి ఇలాంటివి పురుగులు. పురుగులు వచ్చాయంటే ఇంకా ఆటోమేటిక్గా బల్లులు వస్తాయి కదా. అందుకని నేను ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవాలని మాత్రం డిసైడ్ అయిపోయాను. ఇక్కడ అన్నీ ఈ సైడ్ ఆ సైడ్, ఆ సైడ్ ఈ సైడ్ మార్చేసాను. కింద రో మాత్రం మార్చలేదు. సరేలే అలాగా పని మీద ఇంకా ఉన్నాను కదా అని ఫ్రిడ్జ్ కూడా ఒక పనిలో పనిగా క్లీన్ చేస్తాను అనమాట. ముందైతే ఇలా ఉన్నింది అంతా డర్టీగా, కొంచెం అంటే డర్టీ కాదు, ఫుల్ అయిపోయి ఉన్నాయి వస్తువులు. వాడినవి వాడనివి అన్నీ కూడా ఉండిపోతాయి కదా, అవన్నీ తీసేసాను. క్లమ్జీగా ఉంటే మొత్తం తీసాను. కూరగాయలు అయితే పాతవే ఉన్నాయి, అవన్నీ కూడా తీసేసి వాడినవన్నీ పక్కన పెట్టేశాను. కొన్ని వాడనివి కుళ్ళిపోయినవి ఉంటాయి అనుకోండి, అవి తీసి పడేసాను. ఇలా ముందైతే ఇలా ఉన్నింది, మళ్ళీ క్లీన్ చేస్తాను. ఇలా కొంచెం కొంచెంగా డర్టీగా అక్కడక్కడ అనిపించింది. కొద్ది రోజులైతే 1 వీక్ అయితే నేను మారుస్తూ ఉంటాను. అక్కడున్న ఫ్రిడ్జ్లో ఏమైనా వాడనివి ఉంటే అవన్నీ తీసేసి పడేయడం అలా చేస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ కూరగాయలు అయితే ఎక్కువ వేస్ట్ అవ్వవు. ఏదైనా మనము కర్రీస్ మర్చిపోవడము, 1 2 చిన్న చిన్నగా అవి లీక్ అవ్వడము అలాంటివి ఉన్నప్పుడు కొంచెం టమాటా ఎప్పుడైనా స్మాష్ అయ్యి ఆ వాటర్ ఇలా వచ్చేయడం అలా. చిన్న ఫ్రిడ్జే కానీ చాలా తక్కువే పడతాయి. బట్ అయినా నేను మెయింటైన్ చేస్తాను నీట్గానే, అక్కడ ఏం లేకుండా చూసుకుంటాను. ఆల్మోస్ట్ ఏమి ఉండదు, నీట్గానే ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇలా ఉన్నింది.
దాన్ని కొంచెం క్లీన్ చేసి సర్ఫ్ వాటర్తో క్లీన్ చేశాను. ఆ ప్రాసెస్ అంతా నేను చూపించాను ఇంతకుముందు. మామూలుగా సర్ఫ్ లైట్గా వేసుకుని అందులో సోడా కలిపి ఉప్పు కలిపి నేను క్లీన్ చేస్తాను అనమాట. స్మెల్స్ ఏవి రాకుండా, స్మెల్ రాకుండా ఉండటానికి. ఈ గ్లాస్ అయితే రెండు నేను మామూలుగా ట్యాప్ కింద కడిగేస్తాను షింక్లో, అంతే. ఇంకింతకు మించిన క్లీనింగ్ అయితే ఏముండదు. కూరగాయలన్నీ తీసి పెడితే ఇందులో సరుకు అయితే ఇంత ఉన్నింది. ఇంత ఫ్రిడ్జ్లోది సగం డైనింగ్ టేబుల్ మీద ఉండిపోయిందంతా ఫ్రిడ్జ్లోది అనమాట. ఈ గ్యాప్లో ఆకలేసింది, 4:35 అయిపోయింది. ఆ టైంలో నేను ఏం చేశానంటే ఇంట్లోనే మూరి మిక్చర్ ప్రిపేర్ చేసుకున్నాను. ఆకలేస్తుందని ఒక ముగ్గురికి సరిపోయిందనమాట. ఇంకా మామిడికాయలు వచ్చాయి కదా పచ్చివి, దాంతోనే ఇంకా ఇలా కట్ చేసి నేను సింపుల్గా చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఎనర్జీ కోసం చేసుకున్నాను, ఎందుకో తినాలనిపించి. ఇంకా స్నాక్స్ ఏవి లేవు ఇంట్లో, అందుకే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది. బ్రేక్ అనమాట ఇది. మధ్యలో వర్క్ చేసినప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తే మధ్యలో ఫ్రిడ్జ్ ఆరేంత వరకు ఈ గ్యాప్లో నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. అవన్నీ ఇంకా ఉప్పు, కారం, పసుపు కొంచెము, ఇంకా మామిడి తురుము కొంచెం, అంటే మామిడికాయ ముక్కలు చిన్న కట్ చేసి కొత్తిమీర కొంచెం బొరుగుల్లోకి ఇంకా సాల్ట్ వేసాను. ఇంకా అలాగే కొత్తిమీర లాస్ట్లో చల్లి అన్నీ, అంటే నిమ్మకాయ లేకుండా మనము ఇక్కడ మామిడికాయ వాడాను కదా, అందుకని ఇంకేం వాడలేదు. చాలా సింపుల్గా చేసాను. చాలా టేస్టీ అంటే చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. ఇంతకుముందు అయితే నిమ్మకాయ అయితే చేశాను అనమాట. ఇప్పుడైతే మామిడికాయ వేసాక చాలా బాగా టేస్ట్ వచ్చిందనమాట నాకైతే. సింపుల్గానే ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకున్నాను తినడానికి. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే నాకైతే. ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు ఏదో ఒకటి తినాలనిపించినప్పుడు ఇలా నేను రెడీ చేయడం ఫస్ట్ టైం అనమాట. మామూలుగా అయితే ఇంట్లో టీ, కాఫీ ఏదైనా కొంచెం తాగడం అలా చేస్తూ ఉంటాం, బిస్కెట్స్. బట్ ఇలా ప్రిపేర్ చేశాను, పర్లేదు బాగా వచ్చింది, చాలా టేస్టీగా. మనకి బీచ్లో దొరుకుతుంది కదా ఆ మూరి మిక్చర్ కన్నా కూడా చాలా టేస్టీగా అనిపించింది. ఎవరైనా ఇలా ట్రై చేయాలనుకుంటే ఈ కలిపి చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇంట్లోనే. ఇంక ఇవి అయ్యాక తినేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో అన్నీ ఎక్కడవక్కడ నీట్గా ఏవి అవసరం అవన్నీ పెట్టేసి సర్దేసి అనమాట. మళ్ళీ ఇంకా ఇంకా ఓపెన్ చేసి అవి ఇవి కావాలని కాకుండా దీంట్లో ఏంటంటే కొబ్బరికాయలు కూడా పెట్టాను, ఇవి నుంచి తెచ్చినవి. నేను ఇవి ఏంటంటే వాడకుండా గట్టి కొబ్బరి కోసం అలా ఫ్రిడ్జ్లోనే ఉంచేసాను అనమాట. ఇందులో పన్నీర్ ఉంది, అవి 2 ప్యాకెట్స్ ఉన్నాయన్నమాట. మొన్న ఒక ప్యాకెట్ వాడేసి ఇంకొక ప్యాకెట్ అలాగే ఉంచేసాను, ఎక్కువ వాడలేదు, ఎవరైనా వస్తే వాడాలనుకుని అలాగా ఉంచేసాను అనమాట. ఇంకంతే అండి ఈ వీడియో. ఇంకా ఇలా ఉన్న దాంట్లో సింపుల్గా అన్నీ సెట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. చిన్న ఫ్రిడ్జ్ అయినా ఇక్కడ వాటర్ మెలన్ కూడా ఉండింది, అది కూడా పెట్టేశాను. ఎవరైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. Thank you so much అండి అందరికీ. Thank you so much.